Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం.
నమస్కారం. నా పేరు శాలిని. మాది జి బండపల్లి గ్రామం, చిత్తూరు జిల్లా. మేము గత 2 సంవత్సరాలుగా హెరిటేజ్ నందు పాలు పోస్తున్నాము. ఈ 2 సంవత్సరాలు మాకు ఏ రోజు బిల్లు ఆలస్యం కాలేదు. మేము మొదట్లో పశువుల ఫీడ్ మరియు పశు పోషకాలు ఎంత మోతాదులో ఇవ్వాలో మాకు తెలిసేది కాదు. ఒకరోజు హెరిటేజ్ బృందం ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మాకు అవగాహన కల్పించారు. అప్పటి నుంచి మా ఆవుల పాల నాణ్యత, ఫ్యాట్, SNF బాగా పెరిగాయి. అలాగే హెరిటేజ్ వారు వేసే కృత్రిమ గర్భధారణ ఎదసూదులు మాకు తక్కువ రేటులో అందిస్తున్నారు. వాటి వల్ల మేలైన పేయదూడలు పుడుతున్నాయి. ఇంకా హెరిటేజ్ వారు అందించే ప్రమాద బీమా మరియు రుణ సదుపాయాలు మాకెంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇవి అందిస్తున్న హెరిటేజ్ వారికి మా కృతజ్ఞతలు.
Heritage VET Plus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.